అస్మద్గురుభ్యో నమః. మిత్రులరా, మాఘమాసం అన్నది పరమాత్మకి నాసిక అని చెప్పుకున్నాం. అదే మళ్ళీ ఇంకొక పురాణంలో కర్ణభాగము, చెవులు. అందుకనే మాఘమాసం అంతా కూడా మఖా నక్షత్రం వాళ్ళైనా చదవచ్చు, మిగిలిన వాళ్ళైనా చదువుకోవచ్చు. చిన్న చిన్న మంత్రాలు రెండున్నాయి. ఏమిటవి? ఓం రామాయ నమః, ఓం దినకరాయ నమః. ఎంత అందమైన మంత్రాలండి. ఇది మాఘమాసం శుభ్రంగా చదువుకోవచ్చు, అది విశేషం. అంచేత ఆ సూర్య భగవానుడికి మనం నమస్కరించుకుంటూ విశేషంలోకి వద్దాం. చెప్పుకున్నాం కదా, ఉదయమే స్నానం చెయ్యాలి అన్నప్పుడు దాంట్లో విశేషం చెప్పింది ఏమిటో తెలుసునా? సూర్య భగవానుడు ఉన్నాడు కదా మాఘమాసంలో, ఎలా ఉంటాడట? ఏష బ్రహ్మాచ విష్ణుశ్చ శివ స్కంద ప్రజాపతి మహేంద్ర ధనద కాల యమ సోమ హి అపాంపతి. ఈ పదాలు మనకు తెలుసున్నవే. సూర్యుడు లోపల పదకొండు రూపాలు ఉన్నాయి. అంటే ద్వాదశి ఆదిత్యులు అంటారు. అంటే దాంట్లో పదకొండు ఆదిత్యులు, పదకొండు రూపాలు. అంతేకాదు పరబ్రహ్మ స్వరూపము. అందుకని దాంట్లో ఒక మాట చెప్పాలి మీకు. ఏమిటి? ధనద, ధనమును ప్రసాదించువాడు. చెట్లకేమో పత్రహరితమిస్తాడు. మనం ఉదయం పూట నడుస్తూ ఉంటే మనలో ఉండే ఆకుపచ్చ సంబంధమైనటువంటి దోషాలు అతను తొలగిస్తాడు. అదే మనకి ధనము. అందుకని ధనద. యమ, యముడు అనగానే మనకందరికీ నరకంలో పెట్టి తోసేవాడు గుర్తొస్తాడు. యమ అంటే ఇంద్రియ నిగ్రహాన్ని నేర్పుతాడు పరమాత్మ. మీరు ఎప్పుడైనా ప్రయత్నించండి, ఉదయం పూట ఒక్క పది నిమిషాల సేపు అటు ఇటు తిరగండి, సూర్యుడి వంక చూడండి, అంతే మీరు చేయాల్సిన పని. అంతేకాదు అద్దము లోపలికి కంటిరెప్ప ఆర్పకుండా చూడండి, ఆ సమయంలో సూర్యుడు ఉంటాడు, అథర్వణ వేదం చెప్పింది. అందుకని మనకి నియమం అలవాటవుతుంది. సోమ అపాంపతి, ఇది కూడా తప్పక చెప్పాలి. మన పూర్వీకులందరూ సోమరసము తాగిడివారు అని అడ్డమైన కూతలు కూస్తారందరూ. గ్లాసుల్లో పోసుకు తాగరండి సోమరసం అన్నది. సోమలత ఎంత ఉంటుందో తెలుసా అండి? కొండలంతా వెతికి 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 నానాయాతన పడితే మూడు జానల కంటే ఎక్కువ తీగ దొరకదు. ఆ తీగ నలిపి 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 పుడితే రసం ఎంత వస్తుంది? ఒక ఔన్సు కంటే తక్కువే వస్తుంది.
దాంట్లోపల పాలు, తేనె, పెరుగు వేసి యజ్ఞమైన తర్వాత గ్లాసుల్లో పోసి ఇవ్వరండి మహాప్రభు, తీర్థంలా ఇస్తారు. ఆ కాస్తకే మంచి ఉత్సాహం వస్తుంది. ఇది సోమలతకున్న గొప్పతనము ఋగ్వేదం. అలాంటి సోమలతకి మూలమైన వాడు సూర్య భగవానుడు. అందుకని అతన్ని నమస్కరించుకుందాం. అంతేకాదు, ఇంకొక మాట, చాలా అందమైన మంత్రం అది. ఆశ్చర్యపోతాం మనమంతా. ఈ మంత్రాన్నే మన పూర్వీకులు నేను వేదం చదువుకున్నాను అనగానే ఈ మంత్రం చెప్పమనేవారు. దీంట్లో సూర్యుడికి ఉండే రకరకాల రూపాలు చెప్పారండి. కనీసం దీన్నైనా జ్ఞాపకం చేసుకోండి. అందరికీ తేలిగ్గా ఉండేలాంటి ఒక పదం ఉంది, అందరూ గుర్తుపెట్టేసుకోవచ్చు. ఏమిటది? హంస. గురువులను ఏమంటామండి? పరమహంస అంటాం కదా. మరి అర్థం ఎంతో తెలుసో నాకు తెలియదు కానీ హంస. తర్వాత ఇంకో పదం ఏమిటి? హంస శుచిషత్ వసు అంతరిక్షసత్ హోత వేదిషత్ అతిథి దురోణసత్ నృషత్ వరసత్ ఋతసత్ వ్యోమసత్ అబ్జ గోజ ఋతజ అద్రిజ ఋతం బృహత్. సూర్య భగవానుడు పద్దెనిమిది రకాలుగా కనిపిస్తాడు. ఎలాగో తెలుసునా? మనకి తెలియదు, ఆయన ఉంటూనే ఉంటాడు. మనమంతా ఏం చేస్తాం? కాలక్షేపానికి చేస్తున్నామండి. కాలాన్ని మీరు క్షేపం చేయక్కర్లే, కాలం గడిచిపోతూనే ఉంటుంది. అది కాలక్షేపం అంటే అర్థం ఏమిటి? కాలుడంటే యమధర్మరాజు, ఆ తన్ని దగ్గరికి రాకుండా చేస్తున్నాం అని చెప్పడానికి కాలక్షేపము. అందుకనే వెనకటి రోజుల్లో ప్రబంధాలు చదివినా స్తోత్రాలు చదివినా ఏం చేస్తున్నాడు? కాలక్షేపం చేస్తున్నామండి. మనకి ఇప్పుడు అర్థం వేరుపడిపోయింది. ఇది ఆయన హంస అంటే ఆయన రథంలో ఉంటాడు. ఆ రథము చాలా అందంగా నడుస్తుందట. అదేమిటండి, రథానికి ఒక్కటే చక్రం కదా? ఉన్నాయండి, ఒకటే చక్రం రథాలు ఈ రోజున కూడా ఉన్నాయి, మీకు తెలియదు. మన రైలు పెట్టెలకి నాలుగు రథాలు ఉంటాయి కదా, జపాన్లో వాటికి ఒక్కటే చక్రం ఉంటుందండి. అది మళ్ళీ కొంచెం తప్పక చెప్పదు, సైన్స్లో గైరోస్కోప్ మెథడ్ అని ఒకటి ఉంటుంది, దానికోసం అది పెద్ద టెక్నాలజీ, పక్కనట్టే పెట్టండి. దానికి మూలం మన పెద్ద ఆయన ఒక్కటే చక్రం. ఓ కవిగారు బాధపడ్డాడు, సూర్య భగవానుడా నిన్ను చూస్తే జాలేస్తుందయ్యా, చక్రం ఒక్కటే ఉందా, గుర్రాలేమో ఏడుగా, ఆ ఏడు ఎటు పరిగెడతాయో తెలియదా, పోని తోలేవాడికైనా బాగున్నాడా, వాడు దివ్యాంగుడు, ఏమిటి పై భాగం ఉంది తప్ప తొడల కింది భాగం లేదు వాడికి, ఇది ఎక్కడయ్యా బాబు అని చెప్పి నమస్కారం పెట్టాడు కవి. దేనికో తెలుసా? భగవానుడా పరికరాలు కాదయ్యా, నీ లోపల ఉన్న దృష్టి అది గొప్పదని. నేను వెళ్ళాలనుకుంటున్నావు, వెడుతున్నావు, ఎంత గొప్పవాడివయ్యా. హంస అంటే, హంస అంటే హంతి తమః, మనలో ఉన్న చీకటి తొలగిస్తాడు, బయట చీకటి తొలగిస్తాడు. మీకు గుర్తేమిటో తెలుసునా?
రాత్రిపూట లైట్లన్నీ ఆర్పేయండి, అమావాస్య రాత్రి గది తలుపు వేయండి, అయినా మీకు వస్తువులు కనిపిస్తుంటాయి. ఎలాగా? మీ చూపు గొప్పతనమా? సూర్యుడు ఎక్కడో ఉన్నవాడు ఇక్కడ కాంతినిస్తున్నాడు. ఇది కూడా చెప్పింది. హంస అంటే వస్తు దర్శనం చేయించేవాడు. నడక చాలా బాగుంటుంది. అంతేకాదు, ఋషులని పరమహంసలు ఎందుకంటారండి? మీరు ఎప్పుడైనా బాతులు హంసలు నీళ్లు తాగుతుంటే చూడండి, తాగిన తర్వాత వాటి ముక్కులోంచి నీళ్లు జారుతుంటాయి. మనం ఏమనుకుంటాం, వెక్కసం అయిపోయి వదిలిపెట్టే కాదు, ఆ నీటి లోపల కావాల్సిన జీవ పదార్థం తాను తీసుకుని అక్కర్లేనిది వదిలిపెడుతుంది. ఇదే పాలల్లో నీరు వేరు చేయడం అంటే ఏం లేదండి. ఈ మాస వైభవం చెప్పుకుంటూ మనకి తెలియని రహస్యాలను కూడా తెలుసుకుందాం, ఉపయోగించుకుందాం, బాగుపడదామనే ప్రయత్నం అంతే. హంస శుచిషత్, శుచి అయిన ప్రదేశంలో సూర్యుడుండి తీరతాడండి. అంటే ఆ శుభ్రమైన ప్రదేశం ఉందనుకోండి, సూర్యకాంతి ఉంటుంది. అబ్బబ్బా ఏం కాంతి అండి అంటారట. అలాంటిది శుచిషత్. అంతేకాదు, అత హోత. హోత అంటే ఏమిటి? యజ్ఞంలో అగ్ని ఉంటుంది కదా, ఆయన ఏం చేస్తాడు? దేవతలను ఆహ్వానిస్తాడు. భక్తులకి భగవంతుడికి అనుసంధానం ఏదో కాదండి, అగ్నిదేవుడు. ఎంచేత అతనే. కారణం ఏమిటంటే అగ్ని దేవేభ్యో ఇవన్నీ పట్టుకెడతాడు జాగ్రత్తగాను. అందుకనే అగ్నికి ఒకసారి కోపం వచ్చిందిట. నేనేమో కొరియర్ సర్వీస్ పని చేస్తున్నాను, మీకు అందరికీ హోమాలు చేస్తున్నారు, నాకెవడు కనీసం అగ్నయే స్వాహ అని ఎవడంటలేదు, నేను పోతున్నా అన్నట్ట ఎలక రూపం ధరించి బొరియ చేసుకుంటూ లోపలికి వెళ్ళిపోయాడు. భృగు మహర్షి పట్టుకున్నాడు. అందుకనే ఇప్పటికీ యజ్ఞవేదికలు నిర్మిస్తే ఎలక కన్నంలో మట్టితోటే నిర్మిస్తారు. యజ్ఞాలలో అగ్నికే పూజ చేస్తారు తప్ప మనం అనుకునే వినాయకుడికి కాదండి. గణానాంత్వ గణపతి భావ ఉందే, ఇది వినాయకుడు అంటారు తెలియని వాడు చాలామంది. వేదం చదవండి, అగ్నికిది. అందుకనే రాక్షసుడుగా తెలివితేటలు, నేను ఆయనకి వినాయకుడిగా వినాయకుడికి ఎలకని కావాలన్నాడు, ఇది కారణము. అందుకని హోత దేవతలందరినీ ఆహ్వానిస్తాడు. సందర్భం వచ్చింది, ఆనందపడతారు. ఏమండి, యజ్ఞంలో దీపాలు పెట్టరు కదండి, మరి మనం పూజ చేసిన దీపం పెడుతున్నాం ఏమిటండి? ఇది ఒక చాలా అమాయకంగా అడిగారు. దీనికి కూడా కారణం ఉంది. ఇది యజుర్వేదమే చెప్పింది. ప్రజలందరినీ సృష్టించాడు బ్రహ్మదేవుడు. మనమంతా ఏమిటి, అమ్మా నాన్న పెంచేంత వాళ్ళ దగ్గర ఉంటాం, వాళ్ళు దూరం అయిపోతాం, పారిపోతాం పోతాం. ఇదే పద్ధతి లోపల బ్రహ్మదేవుణ్ణి వదిలిపెట్టి ఈ ప్రజలంతా పోయి చీకట్లో పడ్డారు. అప్పుడు బ్రహ్మదేవుడు తదజ్యోతి గృహ్ణాత్ కుడి చేతిని పైకెత్తి దీపంలా చూపించాట. వాళ్ళు వచ్చిన వాళ్ళు ఏం చేశారు తెలుసా అండి? మనం బ్రహ్మదేవుడికి కాదు దండం పెట్టేది, ఈ జ్యోతికి దండం పెడదామన్నట్ట. నెత్తి నోరు కొట్టుకున్నాడు బ్రహ్మదేవుడు. అందుకని మనువుని పిలిచి, నాయనా ఇక్కడి నుంచి యజ్ఞాల్లో దీపం పెట్టకపోయినా నిత్య కర్మలలో నువ్వు దీపం పెట్టు. అందుకనే ఋగ్వేదంలో మంత్రం, మేం మానవులమయ్యా దీపం పెట్టాం, ఎంచేత మనువు పెట్టాడు కనుక. అందుకనే గేమ్స్ ఆడేటప్పుడు కూడా అది పట్టు పరిగెడతారు, కార్యక్రమానికి దీపం వెలిగిస్తారు. అలాగే స్టాచ్యూ ఆఫ్ లిబర్టీ అది ఎక్కడిది? భారతదేశంలో ఉన్న వేదాలని జర్మనీ భాషలో ట్రాన్స్లేట్ చేస్తే చేసిన ఆయన శిష్యుడు శిల్పి అక్కడ. అంటే ఇది చెప్పుకుంటూనే ఈ వైభవం ప్రపంచవ్యాప్తంగా ఎంత గొప్పగా ఉందో చెప్తున్నాం, గమనించండి. అందుకని అలాంటి వాడు సూర్యుడు, సూర్యుని లోపల అగ్ని ఉన్నాడు. అలాంటి సూర్యుడి మాసం ఇది. మనం ఏ కాస్త మంచి పని చేసినా సూర్య అనుగ్రహము, అలాగే అగ్ని అనుగ్రహము, వరుణ అనుగ్రహము, పరమశివునిది, విష్ణువుది, అందరు దేవతలది లభిస్తుంది. ఆశ్రయించండి, ఆలోచించండి, ఆస్వాదించండి. స్వస్తి.